హాయ్ హలో అండి, welcome to our channel విందుగారం. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగారం లేదండి. మళ్ళీ వీడియోతో ముందుకు వచ్చేసాను. నేను నచ్చితే ప్లీజ్ సపోర్ట్ అండ్ సబ్స్క్రైబ్. ఇంతకేం చేస్తున్నాను ఏంటో చెప్పలేదు కదా, అదేనండి రవ్వ కేసరి కేక్. ఎలా ఏంటో చూసేద్దాం రండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని నెయ్యి అయితే వేసేసుకున్నానండి. దాంట్లో కొద్దిగా జీడిపప్పులు వేసేసుకొని లైట్గా వేయించేసుకున్నాను. ఆ జీడిపప్పులు పక్కన తీసి పెట్టేసుకున్నానండి. అదే నెయ్యిలో ఒక కప్పు రవ్వ తీసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించేసుకున్నాను. ఆ రవ్వ కూడా పక్కన తీసి పెట్టుకునేసానండి. అదే కడాయిలో రెండు కప్పులు, మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతోనే రెండు కప్పులు వాటర్ అయితే పోసేసానండి. అది కొంచెం మస్ బాగా ఉడికే టైంలో రవ్వ అయితే వేసేసి మిక్సీ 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 మిక్సింగ్ చేస్తూనే ఉన్నానండి. మంచిగా మిక్స్ చేసాను. దాని తర్వాత కొద్దిసేపు మూత అయితే పెట్టేశానండి. మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో ఒక కప్పు చక్కెర అయితే వేసేసానండి. మీకు మీకు స్వీట్కి తగ్గట్టు మీరు తినేలాగా వేసుకోండి. ఇంకా దాంట్లో అరకప్పు పాలు అయితే పోసుకున్నాను. ఇంకా దాంట్లోకే కేసరి కలర్ పౌడర్ అయితే కొద్దిగా వేసానండి. ఇంక ఇలాచీ పౌడర్ వేసేసి ఫైనల్గా నెయ్యి వేసేసానండి. నిజంగా యమ్మీ యమ్మీ కేసరి కేక్ అయితే రెడీ అయిపోయింది. చూడండి కేసరి ఎంత బాగా బౌల్లోకి వేసి తీస్తే ఎంత బాగా వచ్చిందో. ఇంకా నేనైతే ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసేసి దాంట్లో జీడిపప్పులు వేసేసానండి. ఇంకా అలానే మనం ప్రిపేర్ చేసుకున్న కేసరిని అయితే దాంట్లో వేసేసి ఇంకా ప్లేట్లోకి రివర్స్ పెట్టేసి దంచి కొట్టి దుమ్ము లేపేసానండి. చూడండి ఫైనల్లీ మనకి యమ్మీ యమ్మీ కేసరి కేక్ అయితే ఎంత బాగా వచ్చిందో. మన చింటూ బాబు అన్నట్టు రవ్వ కేసరి కేక్ లేకపోతే పిజ్జా లాగుంది అన్నారు కదా, పిజ్జా కే పిజ్జా కేక్ అనుకోవచ్చు. ఎంత బాగుంటే ఎంత బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. చాలా ఒకటి చూస్తున్నారు కానీ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రం మర్చిపోతున్నారండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. Thank you అండి. Bye bye.